Hi friends, welcome to our channel. Ramya
అందరైతే బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇగో చాలా ఒక వారం తర్వాత అయితే నేను మా పొలాలకు వచ్చిన. పొలాలు అంటే ఇక మక్కసేన అయితే వేసినాం కదా, మొక్కజొన్న. ఇక ఎట్టుంది మరి ఎండిందలే చూద్దామని అయితే వచ్చిన. పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే అన్నీ అయిపోయినాయి. అంటే మా శ్రీవారు అయితే ప్రతిరోజు వచ్చిండు, నేను రాకనే ఒక వారం గ్యాప్ వస్తుంది, గ్యాప్ వచ్చింది. ఇక ఇప్పుడైతే వచ్చి చూసేసరికి కంకంత ఎండింది. మా చుట్టుపక్కల వాళ్ళు మొత్తం కంకి మొత్తం ఇరిసేసిండ్రు, అన్ని ఖాళీ అయిపోయినాయి.
కాంకీరు
ఇక మాది ఒకటే ఉంది. ఇక ఒక్కటే ఉంది కాబట్టి చిలకల బెడద అయితే బాగుంది. ఇక మా శ్రీవారు అయితే ప్రొద్దున అయితే సాయంత్రం దాకా ఇటే ఉంటుండ్రు. చిలకలు అయితే మస్తు కొట్టినాయి, ఎంత కావాలన్నా ఇగో
అంటే
ఇలా ఏస్తున్నాయి. కోతులతోనైతే ఏమి ఇబ్బంది లేదు, కానీ చిలకలతో మస్తు కష్టం వచ్చింది. ఇక
బాగుంటున్నది రమ్య. అట్లా అంటే ఏం చెప్తావు చూడు, ఎంత కావాలన్నా కానీ ఫాయిదా లేకుంటే
నువ్వు మధ్యలో చూడలేవు కావచ్చు, ఒక పక్క మీద ఉన్నావు కావచ్చు, చుట్టుపక్కల
కాదు. చుట్టూ నేను తిరిగా నా సేపు పొలం చుట్టూ తిరిగా నా బత్తనా ఇటు తిరిగాలో బాగా మూల ఖర్చు కొడుతున్నాయి.
కొడతాయి. అంటే చుట్టూ నువ్వు గాలి తలగది అని మక్కల కత్తి ఎట్లయినా గాలి తలగది, గాలి తలగదని ఒడ్డు చుట్టూ తిక్కుంటున్నావచ్చు.
మరి ఏ అట్లని కాదు, ఇగో అట్లని కాదు. ఇంకోటి చెప్పన్నా, నేను సెంటర్లో ఎందుకు ఉన్నది చెప్తా నీకు. సెంటర్లో ఎందుకు చెప్పన్నా, మొన్న సెంటర్లో సిలకలు కొడుతానని చెప్పేసి లోపలికి వచ్చిన లోపలికి వచ్చిన ఒక చిన్న పెద్ద పంది కాదు, ఆ మక్కలకి వాడు ఉరికింది.
అమ్మో
నాకు అప్ప నుంచి భయం పడుతుంది.
అంతేనా?
మరి ఏం చేస్తావు మరి? మరి తినమందం తింటే కానీ మనం పానం కాపాడుకోవాలి ఫస్ట్.
ఆయన ఈ మడి అసలు బాగా చిలకలు కొట్టినాయి. నీవు ఎట్లా ఒలుసుకొని తిన్నాయి చూడండి.
చూసారా ఫ్రెండ్స్, ఇక చిలుకలతో బాధ ఉన్నది కానీ మనం ఏం చేస్తాం పోనీ, అవిటి బాధ
కానీ బాబా మనం ఇప్పుడు మూడు నాలుగు నెలల నుంచి కష్టపడుతున్నాం కదా, ఈ చేతి కట్టే టైంలో నువ్వు ఇట్లా వేసుడు అది కరెక్ట్ కాదు.
ఏ కరెక్ట్గా నేను ఏం చేయాలి నాకు
నీతో ఒక్కొందని కాకపోతే ఎప్పుడు నేను కూడా వస్తా, ప్రొద్దున ప్రొద్దున ఇద్దరం వద్దాం
అట్లా కాదు, అది పంది భయం. ఆ పంది అటు ఒంటరి పంది ఇలా వండదు రెండు మూడు రోజులే.
అంతే అంటావా?
మరి గల్లు నీకు మాకు అక్కరాలు చూపిస్తా తుక్కు తుక్కు అయినాయి.
మైకు పెడితే అయిపోతుండే కదా,
ఎంత మైకు పెట్టినా వాడికి అలవాటు అయిపోయింది. అందరు మైకులు పెడుతున్నారు, వాడికి అలవాటు అయిపోయింది ఉంటుంది.
కుక్కలు ఒరినట్టు మైకు ఉంటుంది కదా.
ఇది ముచ్చట జరిగింది ఏంటంటే, ఈ మా మొక్కచేనులో ఒక పంది వన్నది. రెండు మూడు రోజులు చూస్తున్నా అప్పటి నుంచి భయం పడుతుంది. సెంటర్లో కాచి కొడదామంటే భయం పడుతుంది. అందుకే మరి ఏం చేస్తావు పోనీ, చిలుకలు తింటే తినని చెప్పేసి సెంటర్లో నేను కొట్టలే, కావాలి కాయాలి. ఇక పరిస్థితి ఇది, మరి ఏం చేస్తాం. సో మొత్తానికైతే మనం అక్క మరి ఇంకొక వారం రోజులల్లో ఇరుపు కత్తదా రమ్య?
పోని పోని ఏం చేస్తాం ఇక, వారం రోజుల దాకా ఆగద్దు ఇక, తొందర నిరిసేయలేవు.
భూమి పచ్చి ఉంది కదా, మొన్న ఒక తడి వారిచ్చిన.
భూమి పచ్చి ఉంది, ఇసుకుంటా కింద వేసుడు కాబట్టి మళ్ళీ భూమి పచ్చిగా ఉంటే మళ్ళీ ఈ కంకులు అన్నట్టు లాకలు వస్తాయి.
ఇగో ఒక్కొక్కటి ఇగో బూరు పచ్చి ఉంది చూడు, ఇదేడా కంకి మళ్ళీ పచ్చి ఉంటుంది. ఇగో ఇత్తు పచ్చి ఉంది రమ్య. ఇగో రమ్యకి సిల్క ఒకటి తింటే తీయస్తాడు కదా, నిజమేనా?
తీయ వస్తుంది కావచ్చు కానీ
ఇక ఈ సిల్క కొట్టిన పుస్తకాన్ని వేరే అయితే కొట్టలేదు కదా,
ఏ తినకు మరి,
అద్దంటావా? ఏమో మరి సిల్క కొట్టింది నాకు గ్యారంటీ అయితే లేదు.
లాత ఉందనుకొని వేసుకున్నా బావ.
ఏ అదుతి కదా,
ఒక ఐదారు లాత కంకులు చూడు, గారెలు చేసుకుందాం.
ఏ డౌటే రమ్య, లాతే దొరకాలంటే చాలా కష్టం నాకైతే.
లేవంటావా?
ఏ లేవు
గిట్లా వస్తారండి నేను ఇంట్లో గాలి రాదు మక్క చేనులా చెమటలు కూడా ఎట్లా పోతున్నాయో
మరి గడువా చెమటలంటే మరి మక్క చేనులు అట్లే ఉంటుంది. పచ్చి కాంకులు దొరకాలంటే ఒకటే మార్గం,
ఎట్లా
మడి మడికి నువ్వు ఒక మడికి తిరుగు, నేను ఒక మడికి తిరుగుతా.
అవంటే ఇగో చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి బావా,
వెళ్తా వెళ్తా గిదే నీ ముందు అడిగిగో. ఇగో పచ్చి కంకి గిడి ఉంది. మరి అసలు పో అసలు దొరుకుతాయి బొడ్డలు, మరి పెద్ద దొరకంటే దొరకాయి.
ఇవి మంచిగా ఉంటాయి ఎంచుకుంటే.
అసలు ఒక పదివేలు దొరకాల తెంపుకోపోమా?
మంచిగా ఉంటాయి గారెలు, కానీ ఇరిచేటప్పుడు మస్తు దొరుకుతాయి.
ఇష్టప్పుడు కానీ మన అప్పుడు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మన పనులే మనం ఉంటే మా వేరే అంటే కూడా కష్టం. ముందు పని కావాలన్నా రోకుంటుంది. మక్క వేసి నుంచి ఒక్క కంకి తినలే, తిన్నాం రమ్య అబద్ధం కూడా చెప్పు, తినలేం మరి అంత తీరలేకుండా ఉండదు చూసినావా పని.
ఒక్క కంకి తినలే తినలే అస్సలు తినలే.
ఇప్పుడేమో కంకులు మొత్తం ఎండేసరికి మనకు కావాలనే రోకు పుడుతుంది, బుద్ధి పుడుతుంది.
అదే పట్టప్పుడేమో బయట రోడ్ల మీద అమ్మితే అబ్బా కంకి వంకొని తినాలనిపిస్తుంది. మా చేనులోనే వేసినాం మేము, తిందామంటే టైం లేకుండా అయిపోయింది. ఇక మొత్తం ముదిరిపోయినాయి. లాత కంకుల కోసం జాడ చూస్తున్నా కానీ అస్సలు దొరుకుతలేవు. ఈ లాతను ఉన్నాయా చూడు.
ఇది ఇసుంటే దొరుకుతాయి రమ్య, ఇసుంటే చూద్దాం ఒక పదివేలు అయితే మత్తిగా. ఏం ఇస్తావా కలుతావా?
గారెలు చేసుకోలేకమ్మ ఉంటాయి.
అబ్బా కారాలంటే
మందులు బాగా వేసినాం కదా, కాల్చుకొని తినద్దు, పెంచుకోవద్దు కూడా.
కాల్చుకొని కాదు, నీకు విషయం తెలుసా, ఏసంగి కంకులు తినద్దు అసలు. యాసంగి పండ కంకులు మందులు బాగుంటాయి, వర్షాలు
మూడు నాలుగు సార్లు మందులు వేసుడా, గడ్డి మందు, పంపు మందు, పురుగు మందు అన్నీ.
అన్నీ కాబట్టి దాదాపుగా నాకు తెలిసి అయితే యాసంగి కంకులు ఎక్కువ తినద్దు. ఇంకా రమ్య
అదేందో మరి మన దగ్గర లేకపోతే మాకు తినాలనిపిస్తుంది.
ఏం చేస్తావు మరి,
మనం తినలేము, మన పిల్లలకి ఎట్లేమన్నట్టుంది కథ.
ఏ పోంతి బాధపడద్దు ఇక.
అంతే.
తినాలని ఏముంది, మనకు పంట మంచిగా వండాల. అగో సిలికలు వెళ్ళినాయి ఎంత అంటావా?
అప్పుడు ఈ సిలికలు మొత్తం కథం చేస్తే మరి
సో మొత్తానికైతే ఇది మనం అక్కసరి ముచ్చట. ఏం సంగతి రమ్య, మా గడ్డి పోతావా మక్క పోతావా?
కొంచెం గడ్డి కొత్తా. మక్కయ్య అంటే మీది మీది ఆకులు కూడా కోస్తే మంచిగా దుడ్డ తింటుంది.
బాబు కరెక్టే. మరి నీకు మరొక విషయం, కొంత కోసినా కానీ కొంత మక్క కర్రలు కోసుకోపోమ్మా, ఎందుకంటే కర్రలు మంచిది, కర్రలు కూడా దొరికాయి కదా ఇక.
అక్కడ కోసినట్టున్నావు కదా ఒడ్డు పొన్న, గదే నేను అదే అంటున్నా. మరి
పచ్చి కర్రలు పోయి మీది మీది కొసాలు పోయి
కోసాలు కొత్త తింటుంది.
పోయి. చూసారా ఫ్రెండ్స్, మా దుడ్డే కోసం మా మేకప్ మెలా మరి అది
ఇగో ఈ జల్లు ఉంది కదా, ఇది కంట్లో ఇరకపోతే మస్తు డేంజర్ ఉంటుంది. కంట్లో పడ్డదా
అదొకటి ఇంకోటి చెప్పన్నా, ఈ ఇగో ఈ ఆకు మాత్రం చేర్పించుకోకు, మాస్క్ అయిపోతే కథం, ముదిరింది కాబట్టి మాస్క్ అవుతుంది.
ఎందుకు అంతేట?
మరి మక్క కర్రతో ఆటాడకు ఫ్రెండ్స్. ఇది ముచ్చట. ఈ మక్క కర్ర దీనికి ముళ్ళు ఉంటుంది కాబట్టి ఈ ముళ్ళు గుచ్చుకపోయి వేరే కాడ చేతుల కాడ గుస్తే ఓకే, కానీ ముఖానికి గుస్తే మాత్రం ముఖం అంతా మరక అయిపోతుంది, కొన్ని రోజుల దాకా మచ్చబోదు నాకు తెలిసి. నిజం రమ్య?
అంతే అంతే
మరి ముదిరింది కదా ఇది, కానీ చిక్కుడు తీగ కానీ రెండు సేమే. కొత్తున్నాను గడ్డి, యావ చీరకపోతే పిరికే గడ్డి కొత్తున్నావుగా,
పోతున్నా మరి ఏం చేయాలా? ఏ అది అది దిగుతలేదు.
తెలుగుతలేదా? చూసారా ఫ్రెండ్స్, మా రమ్యనైతే దుడ్డ కోసం గడ్డి కొత్తుంది. దుడ్డే మేకపిల్ల, ముఖ్యంగా మేకపిల్ల కోసం కొత్తది. ఏమంటారు రమ్య, అంతేనా?
అంతే. ఒడ్డు పన్న గడ్డి బాగా అయింది.
సరే కానీ మత్తు రోజులు అలవాటు లేక ఆయన కొడలు చేతికేసుకునేవు.
ఏ
ఈ మధ్యలో బాగా గ్యాప్ వచ్చింది నువ్వు కొడలు పట్టక. కాదా మరి నువ్వు ఎప్పుడు దాదాపు ఏంటంటే మత్తు రోజులు నువ్వు గడ్డి కోయక మరి, అందుకంటున్నా అలవాటు తప్పదు నీకు.
కొడలి బాగా మొండు ఉంది అసలు, దీన్ని స్టార్ట్ అయిపోయలే
దాన్ని సాటైపోయి చేతి గుంతుంది కరెక్టే.
పొయ్యి కదా నువ్వు.
పోయినా నేనే కొత్త పని మరి, ఎందుకంటే నీకు అలవాటు లేదు. అలవాటు అంటే మన బాగా మోటు ఉంది కదా, ఇది గుంజాలంటే కష్టం, తాకదు కావాలా.
అంతే, అస్సలు గాలి వస్తలేదు ఇలా చుట్టూ.
సరే పోతా.
మళ్ళీ లేకపోతే అటు కోసుకొని పోదాం పా.
అటేనా
వాటే సత్త మిల్లు ఉంటే ఉడకపోతకు <laughs> మరి కాదా మరి.
ఫ్రెండ్స్? ఇక చూస్తారా, ఇదైతే మొదటి మడి. మొదటి మడి అయితే మంచి ఎండింది, లోపలైతే కర్రలు ఎండినాయి అండ్ కంకులు ఎండినాయి. ఇగో ఇదైతే రెండో మరి. ఇక అంటే వేరే వేరే విత్తనాలు తెచ్చిండ్రు మా శ్రీవారు అయితే. ఇక ఇదేం ఎండలేదు, మరి ఇద్దామా అద్దని ఆలోచించుతున్నాం. ఇక ఎట్లా అవుతుందో ఇక దీన్ని ఒక్కదాన్ని ఇరిసి మళ్ళీ దీన్ని ఆపుడు అవుతుంది. ఇక ఇట్లా ఉంది. అంటే సేమ్ అన్నీ ఒకే రకమైన విత్తనాలు పెడితే మొత్తం ఒకేసారి ఎండుతుండే. వేరే వేరే సంచులు తెచ్చిండ్రు మా శ్రీవారు. అంటే పంట ఏది మంచిగా వస్తుంది, ఏది కంకులు కంకి పెద్దగా పెడుతుంది అండ్ మంచిగా పెట్టిన విత్తనాలు ఒక్కటి కూడా ఖరాబ్ కాకుండా ఏవి మంచిగా మొలుస్తాయి ఒత్తుగా అని ఆలోచించి అయితే ఇగో రెండు మూడు రకాలు అయితే తీసుకొచ్చిండ్రు. ఇగో ఇది మాత్రం మస్తు బాగా వచ్చింది. ఏమంటావు బావా?
ఇది రమ్య ఒక మూడు సంచులేమో వేరే తీసుకొచ్చిన, ఒక రెండు సంచులేమో వేరే తీసుకొచ్చిన. ఈ పక్క కనబడే ఇది ఉంది చూసినావా, ఇది కాదు, వెనక కనబడేదేమో ఇది మూడు సంచులది, ఇది తొందర ఎండింది, ఇది వేరే సీడు, దాదా ఇది కావేరి సీడు, ఇది పచ్చ కనబడుతుంది కర్ర. ఈ రెండు సంచులు వేరే సీడు ఇది, అందుకే పచ్చిగా ఉంది.
వేరా.
ఈ సీడీ అంత
ఇగో ఇదేమో రెడ్గా ఎండిపోయింది కంకి మొత్తం.
ఎండిపోయింది అది. ఈ కంకి ఎండలేదు,
చూస్తారా ఫ్రెండ్స్, ఇగో ఇదైతే ఎండిపోయింది కంకి.
దాదాపు ఎండిపోయింది
ఇగో ఇదేమో మొత్తం పచ్చగా ఉంది చూడండి, మీరే చూడండి.
పచ్చగా. ఒక వారం రోజులు ఓటుపాటు ఉంటుంది దానికి దీనికి అంతే.
అంతేగా. కానీ కంకి మాత్రం మేము అనుకున్నట్టుగా మంచిగా పెట్టింది నిండుగా. కంకి కూడా మస్తు పెద్దగా ఉంది, ఒక్కటి మూరెడంత పొడవు పొడవు ఉంది, మంచిగా ఇత్తులు కూడా మంచిగా నిండుగా పోసినాయి.
ఎండ పోసింది.
ఇది కొంచెం చిన్నగా ఉంది కంకి, ఇది కూడా పర్లేదు. ఇక వర్షాలు అయితే ఏం లేకపోతే ఇక మేమైతే గెలిచినట్టే. ఏమంటావు శ్రీవారు?
ఏ నంబర్ ఒకటి ఏంటంటే చెడగొట్టు వానలు తప్పించుకోవాలి.
అంతే కదా.
చెడగొట్టు వానలు తప్పించుకుంటే మనంతటి రాజులేడు.
చూసినా అక్కడ మధ్యలో ఉన్నాం కదా, మక్కసేను మధ్యలో ఉంటే అస్సలు గాలి లేదు. ఇగో ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చేసినాం. ఇగో గాలి చూడండి ఎట్లా పెడుతుందో, మాకు చెమటలు గారి మొత్తం ముఖం అంతా ఎట్లా అయిపోయింది చూడండి.
ఇది కొంచెం బయలు బయలు ఉంది కదా,
ఇగో ఇప్పుడు ఇగో సైడ్కు కర్రలు మొత్తం ఊగుతున్నాయి గాలికి.
ఇప్పుడు ఉల్లారిపోతుంది ఇక
వెళ్ళకి బయటకు వచ్చినాం, చల్లగా ఏసీ ఏసీ దగ్గరికి వచ్చినట్టుంది.
అల్లా గారి
ఇగో చూస్తురా అంతే.
అంతే అంటావా? చూడు మొత్తం ముఖం అంతా చెమటుండే అంతా ఉల్లారిపోయింది. సో ఇది ముచ్చట. ఈ పక్కనైతే పొలం మస్తు
పొలం కూడా ఇంకా పొలాలు కూడా ఇంకా వెనికేసినాయి కదా, ఇంకా ఇప్పుడే
మస్తు క్రాపింగ్ వచ్చినాయి రమ్మి పొలం కూడా. పొలాలు కూడా పర్లేదు ఏడు ఏసంగి పొలాలు కూడా మొలకలకి ఇంకా అది కూడా మంచిగా నచ్చింది.
అంటే మొలకలకి కదా మంచిగా.
అది పోతుంది అనుకున్నాము దాదాపు గడ్డి బా
మన అందరూ మడి చూద్దాం పా, ఎట్లుంది ఎండిందా లేదా. గడ్డి కోస్తావా కొంచెం అయినా కోస్తావా?
ఏ గడ్డి లేదు, మక్కకర్రలు కోసుకపోవడం.
అంతేనా?
ఆగు గడ్డ వస్తుంది, మక్కరలు ఊక దొరికాయి కదా. ఏది కోసేసినామంటే ఎండిపోడే పాపం. మక్క మక్క కర్రలు కోసుకపోతే కొంచెం పానం పడతాయి బర్రెలు మక్క.
అంతే.
సో మొత్తానికైతే ఇది ముచ్చట.
చూసారా ఫ్రెండ్స్, ఇగో మొన్న అయితే గాలి వర్షం పడ్డదని చెప్పిన కదా, ఇక వర్షానికి అయితే గాలికి మొత్తం పొలం అంతా అడ్డం పడ్డది. మా శ్రీవారు అయితే మా మేక కోసం అండ్ మా బర్రె కోసం అయితే మక్క కర్రలు పైన ఆకులు అయితే కోస్తుండ్రు. మంచి ఇష్టంగా తింటాయి కదా బావ ఇవి.
ఇది ఇప్పుడు దొరికే కదా మరి ఏసంగి మక్క మంచిగా తింటుంది.
అంతే కదా,
మక్క సొప్ప ఏసంగి మక్క ఏసంగి మక్క సొప్ప బర్లకు కానీ గోదాలకు కానీ ఎత్తావు చూడు, పానం పడతాయి, పానం వస్తాయి,
అంతే అంటావా? అంటే ఇది పచ్చిగా ఉంది కదా, మస్తు టేస్టీగా తీయ తీయ ఉంటుంది వచ్చి కంకుల్లాగా.
తీయగత్తాయి కంకుల్లాగా.
అంతే అంటావా? గడ్డి కన్నా ఇదే బెస్ట్ అంటావా?
ఇంకోటి ఏంటంటే అట్లా ఇప్పుడు గడ్డి ఏమో పొలం అయిపోయాక గడ్డి దొరుకుతుంది, మక్క దొరకది.
దొరుకుతుంది, దొరకదా?
ఇవి ఉన్నప్పుడు ఇవి వేయాలి. వీటి దీనిలో ఏంటంటే ఇంట్లో బర్లకు కానీ ఇది గొడ్లకు కానీ పశువులకు కానీ పానం వస్తుంది అన్నట్టు, టేస్ట్ వేరే ఉంటుంది.
అంటే టేస్ట్ వేరే ఉంటుంది అన్నట్టు, దేని టేస్ట్ దానికి.
పానం వస్తుంది అన్నట్టు మంచిగా మక్క సొప్ప.
ఇప్పుడు మనం కదా చికెన్ మటన్ అని రకరకాలు తిన్నట్టు అంతేనా?
గట్ల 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 గడ్డి ఎప్పుడైనా కోయచ్చు, కానీ ఈ మక్క సొప్ప వాళ్ళు దొరకదు కదా అట్లా.
దొరకది.
అదే దీని స్పెషాలిటీ.
చూస్తారా ఫ్రెండ్స్, ఎంత కంటికి రెప్పలా కాపాడుకున్నా కానీ ఇక దేవుడిచ్చిందే మనదనుకోవాలి.
అంతే మరి. అగో నువ్వు ఎంత కాపాడినా అది అది ప్రకృతి ప్రళయం సృష్టి.
అంతే కదా, అంతే కదా, అంతే.
మనం ఏం చేస్తాం, మన చేతిలో ఉన్నది రే, ఎంత మంచిగా పంట పండించినాం అంతే.
అది తినంగా మిగిలిందే మనది అనుకోవాలి.
మనం బాగా కూడా కొంచెం పడద్దు
కొంచెం పడు ఏముంది,
మరి. ఇప్పుడు మనం కొంచెం పడి ఆశపడి అంత మాత్రం లాభం లేదు. ఇప్పుడు ఇంత మంచిగా ఉంది మా అక్క.
లేదు లేదు, అంతే.
ఇప్పుడు పుష్కరైన గాలి మనం మక్కిరిసినాక పుష్కరైన వడగల వాన వచ్చింది అనుకో, ఏం చేస్తాం మనము? అంత ప్రకృతికి వదిలేయాలి చేసే.
ఇగో ఈ కర్ర రెండు కంకులు పెట్టింది చూస్తారా?
కొన్ని రెండు పెట్టిన. ఇది వేరే సీడు, ఇది కావేరి సీడు.
అంతేనా? ఇగో పైన ఒకటి కింద రెండు రెండు, అటు కూడా అంతే ఉన్నట్టున్నాయిగా. మళ్ళీ ఏంటంటే ఈ ఒడ్డు సైడ్ వేసిన కంకులు ఏందా కర్రలు ఏంటంటే అవి మస్తు బలంగా ఉంటాయి, ఒడ్డుకే బలం ఉంటుందిగా.
బలంగా ఉంటాయి, రెండు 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 కంకులు పెడతాయి.
కంకులు రెండు రెండు పెడితే మళ్ళీ పెద్దగా ఉంటాయి కంకులు కదా.
కట్.
చాలా మంది అయితే అనుకుంటారు అక్క నువ్వు రీల్స్ చేయడానికే పొలాలకు పోతున్నావా అని. అట్లేం లేదు, మేము చేసే పని మీకు ఊహించాలనుకుంటాం. ఇక అంటే కొంతమంది అందరికి అర్థం కాదు కదా మేము చేసే పని అయినా మా బాధ అయినా మా కష్టాలైనా. ఏమంటావు బావా?
ఏ అంతే, అలా తెలియక, ఇగో కొందరు తెలియక, తెలిసిన వాళ్ళు మాత్రం అర్థం చేసుకుంటారు.
తెలియకనా?
తెలియక మనం చెప్తే వాళ్ళకి అర్థం అయిపోతుంది. ఏముంది ఇప్పుడు చెప్పినాం కదా.
అంటే మేము పొలాల పని చేసేటోళ్ళం కాకపోతే ఇది మాది కాకపోతే మేము వచ్చి ఇంత సతగా చేసి అంత ఉండదు కదా,
ఈ కంకులు తీసిన వీడియో పెడుతుంది, ఊకుంటారు వాళ్ళు, ఊకు తిడతారు మన పొలం కాకపోతే.
ఊకుంటారా? మళ్ళా అంటే వట్టిగా నీడ పట్టుకు ఇంటి దగ్గర ఉండేటోళ్ళు ఐదు నిమిషాలు దూరం నడిచి గిట్ల పొలాల మక్క చేనులలో ఉండాలంటే వాళ్ళతోని కాదు.
అస్సలు కాదవ్వా,
అవుతుందా చెప్పు? అవుతుందా మరి?
అస్సలు కాదు. అంటే రీల్స్ కోసం అయితే చేలలకు వచ్చి చేయాలంటే ఇంతసేపు ఉండరు, ఉడకపోతే చచ్చిపోతారు.
ఉండరు, ఉంటారా? అస్సలు ఉండరు. మరి పొలంలో అంటే ఒక రైతు బిడ్డ పుట్టి పొలాలల్లా మన పంట చేనులల్లో పనిచేసే వాళ్ళకే ఇది అనుభవం. అంతే
అంటే అంటే మా స్పెషాలిటీ ఏంటంటే ఫ్రెండ్స్, మా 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 స్పెషాలిటీ ఏంటంటే మేము ఒక సాధారణమైన రైతులం. సో మేము చేసే కల్చర్, మా విలేజ్ లైఫ్ స్టైల్, మేము చేసే చిన్న చిన్న పనులు కొందరికి కొత్తగా అనిపిస్తుంది.
అంతే.
సో అరే అబ్బాయి విలేజ్లలో ఇంత కష్టపడతారు అనేది వాళ్ళకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. సో వాళ్ళ కోసమే, అని తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలిసిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ వ్యవసాయ రంగం అనేది తెలిసిపోతుంది. సో వాళ్ళ కోసం అని కాదు, ప్రతిదీ విలేజ్లల్లో మేము లేచి నుంచి వెళ్ళి పడుకునే దాకా మా లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, డైలీ చేసే రొటీన్ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది ప్రతి మూమెంట్ మీకు చూపిస్తున్నాం. అంటే మా ఛానల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే రమ్య, దాదాపు మనం మన సబ్స్క్రైబర్లతో షేర్ చేసుకోలే, మన ఛానల్ యొక్క స్పెషాలిటీ ఏంటి చెప్పు.
ఏంటంటే మేము చేసే పనినే మీకు వీడియో రూపంలో ఇస్తాం అంతే. అందులో గొప్పగా మేము చెప్పుకోవడానికి ఏం లేదు, లేనిది క్రియేట్ చేయడం అన్నది ఏం లేదు.
అదొక
ఏదో వైఫ్ అండ్ హస్బెండ్లా ఇలా కామెడీ జోక్స్ కానీ పని చేసేటప్పుడు అనుకునే మాటలు అంతే. అంటే మేము జంగల్లో ఉపాధి పనికి పోయి కూడా వీడియోస్ కూడా పెడతాము. అక్కడికి పోయేది యాక్టింగ్ చేయరాదు కదా, చేయొస్తా
చే చేయరాదు. సో సో అది కరెక్టే. సో చాలామంది అనుకుంటారు కొందరు తెలియని వాళ్ళు, అరే రీల్స్ కోసమే ఉపాధి పని కాడ పోయి చేస్తారు అని కాదు, మేము చేసే కష్టాన్ని చూపిస్తున్నాం అంతే.
అంతే.
మా డై మా డైలీ రొటీన్ లైఫ్ స్టైల్ అనలేరు అనలేరు.
అంటే చా ఎవరు కూడా అట్లా అనలే, అంటే కొంతమందికి ఇది ఎలా అని వాళ్ళకి చెప్తున్నాం అంతే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే రమ్య, మన సబ్స్క్రైబర్లకు మస్తు రోజులు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే మన ఛానల్ యొక్క ఇంకొక స్పెషాలిటీ ఏంటి చెప్పన్నా, దాదాపుగా చాలామంది అగ్రికల్చర్ ఛానల్ పెట్టుకొని మల్టీ కంటెంట్ వీడియోలు చేస్తారు. ఆ ఛానల్ పెట్టుకొని మళ్ళీ తర్వాత రీల్స్ అవి చేస్తారు.
చేస్తారు అవును
సో మన ఛానల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే multi content channel, village life style, అన్ని రకాల లైఫ్ స్టైల్ ఛానల్ పెట్టుకొని సపరేట్గా వ్యవసాయం వీడియోలు చేస్తాం అంతే.
అంతే అంతే.
అంటే మా ఛానల్ కూడా స్పెషాలిటీ అది. అగ్రికల్చర్ ఛానల్ పెట్టుకొని మల్టీ కంటెంట్ వీడియో చేస్తారు
అంటే ఒక విలేజ్కి సంబంధించింది ఏ ఏ వీడియోస్ అన్నా అంటే ఏదైనా వేయచ్చు, కానీ మేము ఓన్లీ వ్యవసాయంకి సంబంధించిన వీడియోస్ చేస్తాం అంతే
చేస్తా. అంటే మా ఛానల్ యొక్క స్పెషాలిటీ. మా ఛానల్ అగ్రికల్చర్ ఛానల్ కాదు, మల్టీ కంటెంట్ ఛానల్ అయినా సరే మేము వ్యవసాయ రంగానికే ప్రాధాన్యత ఇస్తాం. ప్రతిదీ మూమెంటు ఒక రైతు ఎలా ఉంటాడు, ప్రతి మూమెంటు పొద్దున్న లేచి నుంచి సాయంత్రం దాకా ఎలా బతుకుతాడు, ఆయన జీవనం ఏంటనేది చూపిస్తాం.
అంతే అంతే అంతే
ఏమంటారు రమ్య? సో ఇది మన ఛానల్ ఉన్న స్పెషాలిటీ. ఏమంటావు?
అంతే అంతే.
మరి ఇది కథ. మన కథ ముగించుకొని మనం సొప్ప కోసుకొని పోదాం, మస్తు సేపు అవుతుంది.
మొంగలైతే మస్తు అవుతుంది కా.
మళ్ళీ వీడియో బాగా లాంగ్ అయితే కూడా చూడరు మనలు, ఆ తిడితే రక్క ఇంతసేపు ఆ మక్క చేనులు ఉడకపోతుంది ఉడకపోతుంది అంటున్నాం, మళ్ళీ అన్నీ ఉంటున్నాం అంటారు.
వాళ్ళతో నేను ఎంతసేపు మాట్లాడినా వాళ్ళకి బోర్ రాదు, ఇంకా చూడాలనిపిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
That that is Ramya speciality. So Ramya అంటేనే అదొక బ్రాండ్ ఇమాజినేషన్, అదొక బ్రాండ్. ఇక నువ్వు ఎంత మాట్లాడినా కానీ అలాగ తక్కువనే
అంతేనా? అంతే అంటావా?
అంతే మరి కాదా? అవునా ఫ్రెండ్స్, కామెంట్లో కామెంట్ చేయరు మరి. రమ్యకి ఎంత మాట్లాడినా తక్కువ నా కదా, మీరు కామెంట్లో మాత్రం కామెంట్ చేయరు. నాకు తెలుసు రమ్య కోసం మీకు ఎంత మాట్లాడితే అంత వింటారు.
అవును అంతే.
ఓకేనా?
వాళ్ళ కోసం మనం నాలుగు ముచ్చట్లు మాట్లాడలే కదా నేను, వాళ్ళని తృప్తిపరచాలంటే.
అంతే మరి. మరి కాదా?
అంతేనా కదా ఫ్రెండ్స్?
అంతే.
చూడండి ఇగో చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట. ఇక మక్క చేను అయితే ఎట్లుందో చూసినాము. ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత ఇక ఇరిసేసుడే. ఇక సిల్కలు కూడా పోయినాయి. ఇక మొత్తానికి అయితే ఇంటికి పోతున్నాము. పక్క పంట వాళ్ళది కూడా ఇరిసేస్తుండ్రు. ఇక వాళ్ళది అయిపోయిందంటే ఈ సైడ్ మాది ఒకటే ఉంటది.